Nellore Erukalala Parameswari ఆలయంలో దసరా తర్వాత ప్రధాన వేడుక ఉగాది. తెలుగు సంవత్సరాదిన పరమేశ్వరి సన్నిధిలో విశేష ఉత్సవాల్ని నిర్వహిస్తారు. ఈ సంప్రదాయం అనాదిగా కొనసాగుతోంది. సంవత్సర ఆరంభం రోజున అమ్మను ఆరాధిస్తే ఆ ఏడాదంతా శుభకరంగా కొనసాగుతుందని భక్తుల నమ్మకం.
యాదేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటూ భక్తులు అమ్మవారి ఉత్సవ పరంపరలో పాల్గొని తమ భక్తి ప్రపత్తుల్ని చాటుకుంటారు. ఉగాది ఉత్సవాలు సింహపురి Erukalala Parameswari సన్నిధిలో కనువిందు చేస్తాయి. నవావరణ పూజలతో, కూష్మాండ బలిహరణలతో వైభవోపేతంగా అమ్మవారిని ఉగాది నాడు అర్చిస్తారు.
మాయమర్మ మెరగనోళ్ళ మట్టి బిసికి బతికెటోళ్ళ, ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ, గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము. బుజ్జుముండ కళ్ళు కుండ ఎండబెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లు, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లు, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు.
ఉగాది నాటి సాయంత్రం ప్రత్యేకంగా అలంకరించిన శకటంపై అమ్మవారి భారీ విగ్రహాన్ని నెలకొల్పి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతారు. మేళతాళాలు, మంత్రోచ్చారణలు, భక్తుల జయ జయ ధ్వానాల మధ్య, విద్యుత్ దీపాల వెలుగు జిలుగుల మధ్య, బాణాసంచా సందడి మధ్య అమ్మవారి ఉగాది ఉత్సవ ఊరేగింపు పరిఢవిల్లుతుంది. నెల్లూరు పుర వీధులలో అమ్మవారి దివ్య శకటోత్సవం వైభవోపేతంగా కొనసాగుతుంది.